మీ టీములు తీసుకెళ్లి ఇమీడియట్లీగా అక్కడ రిపోర్ట్ చేయించాలి.
నెక్స్ట్ ఈవెంట్ అనుకోవాలంటే లాస్ట్ అవుతుంది చూడండి, మన స్లో వెళ్ళిపోతారు వెనక పనులు బెలూన్ పాయింట్స్. నెక్స్ట్ ఈవెంట్ వెళ్ళిపోవాలి సార్ ఫాస్ట్. మీరు ఎందుకు స్లో వెళ్తారు మళ్ళీ? మీకు ఈవెంట్ లేదనా? లేడర్కి ఇప్పుడు లవరాజు వచ్చేలోపు లవరాజు వచ్చేలోపు లేడర్ రెడీ చేసి పెట్టండి. ఇప్పుడు ఆ ముందుగానే పోయారు, అక్కడికి వెళ్ళారు కదా.
దయచేసి
మినీ తిరంగా రాలేదు.
All team captains please note sir. దయచేసి 400 మీటర్ ఫైనల్స్ ఈవెంట్స్ కి మీకు రెండు టీమ్స్ సకాలంలో వచ్చి ఇక్కడ డ్రెస్ మ్యాట్లతో పాల్గొనాలి.
ఇంకా స్లో.
ఈవెంట్ కండక్టింగ్ ఆఫీసర్ గా తెలియజేశారు. ఆల్రెడీ ఫైనల్ కాల్ జరిగిపోయింది. వాళ్ళని డిస్క్వాలిఫై గా పరిగణించబడుతుంది. రిపోర్ట్ చేయాలి. దయచేసి గమనించండి, సహకరించండి.
ముందుకే పడు, ముందుకే పడు, వెనక పడద్దు. Giri, left leg up, left leg పైకి లెఫ్ట్. బండి పెట్టేయండి. మిగతా
దగ్గర ఇమీడియట్లీగా ఓసీఏ కంపెనీ.